భర్త చనిపోయి పుట్టెడు దుఃఖంలో ఉన్నటువంటి హేమలతను అత్తమామలు తోటికోడళ్లు కలిసి వేధిస్తూ ఉన్నారని వాపోయింది హేమలత భునగిరి జిల్లా చౌటుప్పల్ మండలం చింతలగూడెం గ్రామానికి చెందిన కొమరెల్లి శేఖర్ రెడ్డితో హేమలత పెద్దల సమక్షంలో వివాహం చేసుకుంది భర్త ఇటీవల అప్పుల బాధతో ఆత్మహత్య చేసుకున్నాడు హేమలతకు కూతురు కుమారుడు ఉన్నారు కూతురు ఇటీవల అనారోగ్యంతో మృతి చెందింది కుమారుడు తల్లి దగ్గరే ఉంటున్నారు భర్త చనిపోవడంతో హేమలత ఒంటరైంది అత్తమామలు పట్టించుకోవడం లేదు భర్తకు రావాల్సిన ఆస్తిని అత్తమామలు తోటి కుమ్మక్కై గ్రామానికి చెందిన కొంతమంది నాయకుల సహకారంతో విక్రయించారు హేమలతకు రావాల్సిన భూమిని అత్తమామలు తోటి విక్రయించడంతో హేమలత కొడుకు రోడ్డున పడ్డాడు పట్టాను రద్దు చేసి తనకు తన కొడుకు న్యాయం చేయాలని హేమలత వేడుకుంటుంది ఈ మేరకు చౌటుప్పల్ ఆర్టీవోకు వినతి పత్రాన్ని అందచేసింది మా ఆయన పేరు కుండేళ్ళు రెడ్డి మా చింతలగూడెం మా ఆయన చనిపోయిండు మా అమ్మాయికి ముగ్గురు కొడుకులు రెండో బావ పెళ్ళి అక్క ముందు చనిపోయిండు పెద్ద ఆయనకు ఒక పాప బాబు ఉన్నాడు చిన్నయన నేను మా ఆయన మా ఆయన నాకు ఇద్దరు పిల్లలు పుట్టినాక పాప పుట్టినాక నాలుగు రోజులకు చనిపోయిండు సూసైడ్ చేసుకుని తర్వాత ఆయన చనిపోయినాక ఆరు నెలలకు నా పాప కూడా చనిపోయింది మాకు ఇప్పుడు నా బాబు నేను తప్ప ఎవరు లేరు మామ నాకు తెలియకుండా ఆస్తులన్నీ అమ్మేస్తున్నారు ఇంటికి తాళం వేసి రిజిస్ట్రేషన్ మంగళవారం రోజు చేసుకుని తాళం వేసి ఎక్కడికో వెళ్ళిపోయారు ఇప్పుడు ఊర్లోనే బస్ స్టాండ్లో అక్కడ ఇక్కడ పడుకుంటున్న ఊర్లో అడిగినా ఎవరు న్యాయం చేస్తలేరు నా తరఫున ఎవరు లేరు నేను ఒక్కరు కానీ పోరాడుతున్నా అంతే కనీసం మీరందరూ చూసే వాళ్ళ నాకు న్యాయం చేయండి ఇది కనీసం ఎమ్మెల్యే దాకా పోయేదాకా చేయండి నా మొక్కలు చూడకపోయినా సరే నా కొడుకు భవిష్యత్తు చూడండి దీంట్లో అమ్మినైనా చిరుగోని శంకర్ యాదవ్ ఉండు మా ఊరు బొమ్మకంటి కిషోర్ అన్న ముసుకు రాజిరెడ్డి వీళ్ళందరూ కలిసి మా తోడి కోడలే మా అత్త మా మామను అమ్మేసి ఎక్కడికో తీసుకు ఎక్కడ తీసుకుపోయిరూ కూడా తెలియట్లేదు కాల్ చేస్తే కూడా రెస్పాన్స్ ఇయ్యట్లేదు నన్ను అడిగితే అక్కడ ముగ్గురు కొడుకులు ఉంటే ఒక కొడుకే పెళ్ళయింది ఇద్దరు కొడుకులు పెళ్ళి కాకముందే చనిపోయారు అని చెప్పింది ఇలా చెప్పి దొంగ నాకు తెలియకుండా రిజిస్ట్రేషన్ చేసుకొని మా భూములను అమ్మేస్తుంది నేను అడిగితే అసలు అమ్మనే అమ్మలేదని చెప్తుంది ఊర్లో కూడా ఎక్కడ న్యాయం చేస్తలేదు త్రీ డేస్ నుంచి తాళం ఉంది ఇంటికి తాళం పెట్టి ఎక్కడికైనా తెలియదు మా ఊరు పెద్ద మనుషులైనా ఇక్కడ ఊరోలైనా ఎవరైనా సరే నాకు న్యాయం చేయండి నా బాబుకు న్యాయం చేయమని అడుగుతున్నాను స్వామి కోసేప ఆశ్రమం సైథాపూర్ జ్యోతిష్యం వాస్తు శాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామి వారు మీకు ఎలాంటి సమస్యలు వాటిలో ము నష్టం ఆరోగ్య నష్టం మధ్య గొడవలు ప్రేమించుకున్న వారు దూరం అవడం ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం రోడ్డు ప్రమాదాలు అప్పుల బాధలు వ్యవసాయంలో నష్టాలు పెద్దల మాట పిల్లలు వినకపోవడం ఆరోగ్య శాంతి గృహశాంతి మనశ్శాంతి లేకపోవడం ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి అంతేకాక అన్ని రకాల వ్యాధులకు మరియు వైద్యం చేయబడును నమ్మకంతో రండి ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం సైతాపూర్ వీరభద్ర స్వామి గుడి దగ్గర యాదగిరిగుట్ట సంప్రదించవలసిన నెంబర్ నైన్ ఎయిట్ ఫోర్ నైన్ టూ వన్ త్రీ సెవెన్ ఫైవ్ ఫోర్ మరియు నైన్ సిక్స్ వన్ ఎయిట్ జీరో త్రీ ఫోర్ వన్ త్రీ ఎయిట్